నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ తమ్ముళ్ళు, ఒక్కసారి చూడండి. 5 ఏళ్లుగా తాడేపల్లి ప్యాలెస్ వదిలిపెట్టి వచ్చాడా ఈ ముఖ్యమంత్రి? విశాఖపట్నం వస్తే అన్ని కాలేజీలు, స్కూల్స్ అన్ని హాలిడే, అవునా కాదా? దారిలో చెట్లన్నీ నరికేయాలి, బలవంతంగా అందరూ రావాలి, రాకపోతే పెన్షన్ కట్టు, రేషన్ కట్టు. ఇప్పుడు నీ పవర్ కట్ చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకో పక్క నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ భస్మాసురుడు జగన్మోహన్ రెడ్డి మీరు నమ్మారు, ఓటేశారు, మీ నెత్తినే చేయి పెట్టాడు ఈ భస్మాసురుడు. మీకు ఓటుంది, వజ్రాయుధం ఉపయోగించండి. రేపు రాబోయే 13వ తారీఖున మేలో భస్మాసుర హోదా జరగాలి. సిద్ధమా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీ ఆదాయం పెరిగిందా? ఏమమ్మా, మీ ఆదాయం పెరిగిందా? ఖర్చులు పెరిగాయా లేదా? నేను అడుగుతున్న పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా? దేశంలోనే ఎక్కువగా ఉన్నాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగితే నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయా లేదా? పెరిగాయా లేదా? పప్పు పెరిగిందా లేదా? బియ్యం ధరలు పెరిగాయా లేదా? అన్ని పెరిగాయా లేదా? ఇంకొక పక్క విశాఖపట్నంలో ఆస్తి పన్ను సంవత్సరం సంవత్సరం 15% పెంచేస్తున్నారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొన్న కూడా పెంచారా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెరిగాయా? పెంచానా? కొరత ఉంటే కరెంటు ఫుల్గా ఇచ్చానా లేదా? కరెంటు పవర్ కట్స్ ఎప్పుడన్నా ఉన్నాయా నా పీరియడ్లో? ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి పోతామంటే పవర్ కట్టు. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, నేనున్నప్పుడు 20 రూపాయలు 200 రూపాయలు కరెంటు వస్తే ఇప్పుడు ఎంత పే చేస్తున్నారా? 1000 రూపాయలు. అవునా కాదా? 5 రెట్లు పెరిగింది, అవునా కాదా? ఇది అసమర్థ అవునా లేదా? అవినీతి ఉందా లేదా? అలాంటి వాళ్ళని క్షమించాలనా మనం? అది అడిగితే మన మీద దాడి అని అడుగుతున్నా మిమ్మల్ని. ప్రజలకు జవాబుదారితనం లేదా ఈ ముఖ్యమంత్రికి? అంటే పులివెందుల పంచాయతీ పులివెందుల పంచాయతీ ఒకటే పంచాయతీ, గొడ్డలి పంచాయతీ. ఆ గొడ్డలి పంచాయతీ విశాఖపట్నంలో మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందుకే ఒక మాట చెప్పా, జగన్మోహన్ రెడ్డి నీ ఫ్యాన్ అరిగిపోయింది, తిరగడం మానేసింది. ఇప్పుడు ఆ ఫ్యాన్ ఈసారి ఎన్నికల్లో ముక్కలు ముక్కలుగా చించేస్తారు, మా వాళ్ళందరూ ఇరగ్గొడేస్తారు, ఎత్తపోయి డస్ట్బిన్లో పారేస్తారు. నువ్వు ఒక పని చేయి, గొడ్డలు తెచ్చుకో, నీ సింబల్ గొడ్డలుగా మార్చుకో, అప్పుడు నీ ఓట్లు వేస్తారని చెప్పి భయపడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజులు అయిపోయినాయి. తమిళు ఎన్నికల ముందేం చెప్పాడు మీ అందరికి జ్ఞాపకం ఉందా? ఇంటింటికి వచ్చాడు లేదా పాదయాత్రలో? ఆ రోజు నేను పాదయాత్రగా అలో చేయకపోతే ఏమయ్యా తిరిగేవాడా ఈ ముఖ్యమంత్రి? ఏ తమ్ముళ్ళు ఎంఆర్పిఎస్ గుర్తించడమా మళ్ళా పెడదురు, వెనకాన కనపడాలి, ముందు వెనకాన కనపడండి, మళ్ళా వేద్దాం, జెండాలు వేద్దాం, మీ విషయం కూడా నేను మాట్లాడదాం. అందరూ ఎంఆర్పిఎస్ కూడా దించాలి, జెండాలు చుట్టు పెట్టుకోవాలి. ఈరోజు మీరు చూస్తే ఎన్నికల ముందొచ్చి నెత్తిన చెయ్యి పెట్టి నిమిరి బుగ్గలని చేతులతో రుద్ది ముద్దులు పెట్టి ఇప్పుడు పిడిగుద్దులే గుద్దులు. 5 ఏళ్లుగా అతని దెబ్బలకు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. చాలా మంది బాధపడిపోయే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా, ఈరోజు ఏ వెనుకబడిన వర్గాలన్నా ఈయన పాలనలో బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, ప్రత్యేకంగా వెనుకబడిన వర్గాలకు అండగా ఉంటాం. బీసీ డిక్లరేషన్ ఇచ్చాం. జై హో బీసీ తెలుగుదేశం పార్టీ విధానం. ప్రతి ఒక్క బీసీని బాగు చేస్తాం. సంవత్సరానికి 30,000 పెడతాం. 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలు పెట్టి మా బీసీల్ని బాగు చేసే బాధ్యత ఈ కూటమి తీసుకుంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. 50 సంవత్సరాలకి పింఛనిచ్చే ఏర్పాటు చేస్తాం. సంవత్సరానికి 500 1000 కోట్లు పెట్టి 5 ఏళ్లలో 5,000 కోట్లు పెట్టి ఆదరణ కింద ఆధునిక పనిముట్లు ఇప్పిస్తాం. కార్పొరేషన్ డబ్బులు ఇస్తాం. మళ్లీ పూర్వ వైభవం మా వెనుకబడిన వర్గాలకు తీసుకొచ్చే బాధ్యత మాది. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు పెట్టిస్తాను కూడా మీకు తెలియజేస్తున్నా. తమిళు ఇసుకలో దోపిడీ జరుగుతా ఉందా లేదా అని అడుగుతున్నా. ఒకప్పుడు ట్రాక్టర్ ఇసుకెంత, మీ దగ్గర లారీ ఇసుకెంత, ఇప్పుడెంత?
5 రెట్లు పెరిగింది, అవునా కాదా? మద్యం రేట్లు పెరిగాయా లేదా? అన్ని నేనున్నప్పుడు 40 రూపాయలు 60 రూపాయలు క్వార్టర్ బాటిల్. ఇప్పుడు ఎంత తమిళ? 200, అవునా కాదా? నాసి రకం మద్యం, అవునా కాదా? ఎక్కడైనా మద్యం షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ తీసుకుంటున్నారా? పేటిఎం కానీ అవన్నీ తీసుకుంటున్నారా? ఏంటి రహస్యం? 140 రూపాయలు ఎవరికి పోతా ఉంది? ఎవరికి పోతా ఉంది? దీన్ని మనం సమర్థించాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాణ్యత లేని మద్యం, నాసి రకం మద్యం ఇష్టానుసారంగా లూటీ చేసి వ్యవస్థను భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను చెప్తున్నా, అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టాయి, అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేశారు. మీ ఊర్లో 5 ఏళ్లలో ఈ గాజువాకలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడా ఒక్క చిన్న అభివృద్ధి జరిగిన దాఖలాలు లేవు. అందుకే ఆ వర్గం ఈ వర్గం అని లేదు, అందరూ నష్టపోయారు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో మిమ్మల్ని అందరినీ ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజే మీరు ఒక్కసారి చూస్తే నేనేదో విమర్శించడానికి రాలేదు. విమర్శ అంటే మీకు అందరికి అర్థమైంది. మళ్ళీ జరిగే రోజు, రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తుకు భరోసా ఇవ్వడానికి వచ్చాను. అభివృద్ధి చేయడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేయడం తెలిసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు దేశంలో సంపద సృష్టించడంలో బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కానీ ఈ రాష్ట్రం అన్ని విధాల నష్టపోయింది. ఈరోజు నా బాధ్యత ఏంటంటే, నేను ఆ విషయం కూడా మీకు చెప్పాలి. 40 ఏళ్లుగా మీరందరూ మమ్మల్ని గౌరవించారు, ప్రత్యేకంగా నన్ను అభిమానించారు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఇచ్చారు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ప్రతిపక్ష నాయకుడు కూడా అవకాశం ఇచ్చారు. కానీ ప్రతి క్షణం ఒకటే బాధ్యతగా ఆలోచించాను, నా వల్ల ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మీకు న్యాయం చేయాలి, మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలి, మా మహిళలను ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి. ఇవన్నీ జరగాలంటే సంపద సృష్టించాలనే ఉద్దేశంతో నేను ముందుకు పోయాను.
ఆ రోజు అందుకే మీరు చూస్తే విశాఖపట్నం కానీ హైదరాబాద్ నగరాన్ని కానీ సంపద సృష్టించి మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ముందుకు నడిపించాం. అయితే హైదరాబాద్ నగరం తెలంగాణకి వెళ్ళింది, విభజన జరిగింది. మనకు వచ్చే ఆదాయం వాళ్ళకి పోయిన తర్వాత మళ్ళీ మనకు ఒక బాధ్యత పడింది రాష్ట్రాన్ని కాపాడుకోవాలని. అందుకే నేను అమరావతిని ప్రారంభించాను, పోలవరం ప్రారంభించాను, నదుల అనుసంధానంతో ముందుకు పోయాను, 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాను. 2029కి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసి నరేంద్ర మోడీ గారు దేశాన్ని అభివృద్ధి చేస్తే నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి తెలుగు జాతి రుణం తీర్చుకోవాలని నేను ముందుకు పోయాను. కానీ దుర్మార్గుడు వచ్చాడు, ప్రజావేదిక కూల్చివేత్తో ప్రారంభించాడు, విధ్వంసంతో ముందుకు పోయాడు. మాట్లాడితే ప్రొక్లైన్లు పంపించాడు, ఇంకా ఎక్కువ మాట్లాడితే జైల్లో పెట్టాడు, ఎక్కడికక్కడ వేధించాడు. నాలాంటి 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నా మీదనే ఇన్ని కేసులు పెట్టాడంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కోసం నామినేషన్ వేయడానికి నేను డీజీపీకి ఒక లెటర్ పెట్టాను. నేను ఎప్పుడు నా జీవితంలో డీజీపీకి లెటర్ పెట్టలా. నా మీద ఎన్ని కేసులున్నాయి ఇవ్వయ్యా, ఇస్తే నేను అఫిడవిట్లో పెట్టాలా, పెట్టకపోతే నా నామినేషన్ రిజెక్ట్ అవుతుంది, కాబట్టి ఇమ్మని అడిగానంటే ఏ పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులున్నా నాకే తెలియదు నా మీద. అర్థమైన తమిళలో? ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, నా మీద ఒక కేసు పెట్టేస్తారు. ఇప్పుడు చెప్పరు, ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత మెల్లిగా ఒక నోటీస్ పంపిస్తారు, అట్లనే పెట్టి కేసు ఉంటుంది. అంటే ఇది అన్యాయం అవునా కాదని అడుగుతున్నా. ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేసిన వ్యక్తికి నోటీస్ ఇవ్వాలా లేదా, తర్వాతనే కేసు పెట్టాలా లేదా? ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కేసులు పెట్టడం దుర్మార్గం అవునా కాదా? నాలాంటి వాటిపైన కేసులు పెడితే మీరు ఒక లెక్క తమ్ముళ్ళు, మీరు ఒక లెక్క అని అడుగుతున్నా. నాలాంటి వాడే తట్టుకోలేకపోతే మీరు తట్టుకుంటారా అని నేను అడుగుతున్నా. నేను మీకోసం పోరాడితే నేను జగన్మోహన్ రెడ్డికి విరోధిని. అంటే నేను కూడా కాడి పడేసి 40 ఏళ్లు ఆదరించిన మిమ్మల్ని వదిలిపెట్టి నేను కూడా దాంకోవాలా, పారిపోవాలా? పారిపోమ్మంటారని అడుగుతున్నా.